ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి ఆదికాండాన్ని ధ్యానం చేసుకుంటున్నాం. ఇంతవరకు 23 అధ్యాయాలు పూర్తిగా ధ్యానం చేసుకోగలిగాము. ఈ వీడియోలో 24వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందాం. ఆదికాండము 24వ అధ్యాయము మొదటి వచనము. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో, నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టుము, నేను ఎవని మధ్య కాపురమున్నానో ఆ కనానీయుల కుమార్తెలలో ఒకదానిని నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశమందున్న నా బంధువుల యొద్దకు వెళ్ళి ఇస్సాకను నా కుమారునికి భార్యను తెచ్చునట్లు ఆకాశం యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునునైన యెహోవా తోడని నీ చేత ప్రమాణము చేయించెదను అనెను. 5వ వచనం. ఆ దాసుడు, ఈ దేశమునకు నా వెంట వచ్చుటకు ఒకవేళ ఆ స్త్రీ ఇష్టపడని ఎడల నీవు బయలుదేరి వచ్చిన ఆ దేశమునకు నేను నీ కుమారుణ్ణి తీసుకొని పోవలెనా అని అడుగగా, అబ్రహాము, అక్కడికి నా కుమారుణ్ణి తీసుకొని పోకూడదు సుమీ, నా తండ్రి ఇంట నుండి నేను పుట్టిన దేశము నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడి నీ సంతానమునకు ఈ దేశమునిచ్చేదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యెహోవా తన దూతను నీకు ముందుగా పంపును. అక్కడి నుండి నీవు నా కుమారునికి భార్యను తీసుకొని వచ్చెదవు. అయితే నీ వెంట వచ్చుటకు ఆ స్త్రీ ఇష్టపడని ఎడల ఈ ప్రమాణము నుండి విడుదల పొందెదవు. గాని నీవు నా కుమారుని అక్కడికి తీసుకొని పోకూడదని అతనితో చెప్పెను. ఆ దాసుడు తన యజమానుడగు అబ్రహాము తొడ క్రింద తన చెయ్యి పెట్టి ఈ సంగతి విషయమై ప్రమాణము చేసెను. 10వ వచనం.
అతడు తన యజమానుని ఒంటెలలో 10 ఒంటెలను, తన యజమానుని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములగు వస్తువులను తీసుకొని పోయెను. అతడు లేచి అరామ్నహరాయిములోనున్న నాహోరు పట్టణము చేరి సాయంకాలమందు స్త్రీలు నీళ్లు చేదుకొనవచ్చు వేళకు ఆ ఊరి బయట ఉన్న నీళ్ల బావి యొద్ద తన ఒంటెలను మోకరింపచేసి ఇట్లనెను: నా యజమానుడగు అబ్రహాము దేవుడవైన యెహోవా, నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపుము. చిత్తగించుము, నేను ఈ నీళ్ల ఊట యొద్ద నిలుచుచున్నాను. ఈ ఊరి వారి పిల్లలు నీళ్లు చేదుకొనుటకు వచ్చుచున్నారు. కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను పంచుమని నేను చెప్పగా, నీళ్లు త్రాగుము, నీ ఒంటెలకును నీళ్లు పెట్టెదనని ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉండునుగాక. అందువలన నీవు నా యజమానుని మీద అనుగ్రహము చూపితివని తెలుసుకొందును అనెను. 15వ వచనం. అతడు మాటలాడుట చాలింపకముందే అబ్రహాము సహోదరుడైన నాహోరు భార్యయగు మిల్కా కుమారుడైన బెతూయేలునకు పుట్టిన రిబ్కా కడవ భుజము మీద పెట్టుకొని వచ్చెను. ఆ చిన్నది మిక్కిలి చక్కనిది, ఆమె కన్యక, ఏ పురుషుడును ఆమెను కూడలేదు. ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకొని ఎక్కి రాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొనుటకు పరిగెత్తి, నీ కడవలో నీళ్లు కొంచెము దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగెను. అందుకామె, అయ్యా త్రాగుమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదికి దించుకొని అతనికి దాహమిచ్చెను. మరియు ఆమె అతనికి దాహమిచ్చిన తరువాత, నీ ఒంటెలు త్రాగుమట్టుకు వాటికి నీళ్లు చేది పోయుదును అని చెప్పి, 20వ వచనం, త్వరగా గాడిలో తన కడవ కుమ్మరించి తిరిగి చేదుటకు ఆ బావికి పరిగెత్తుకొని పోయి అతని ఒంటెలన్నిటికీ నీళ్లు చేది పోసెను.
ఆ మనుషుడు ఆమెను తేరి చూచి తన ప్రయాణమును యెహోవా సఫలము చేసెనో లేదో తెలుసుకొనవలెనని ఊరకుండెను. ఒంటెలు త్రాగుట అయిన తర్వాత ఆ మనుషుడు అరతులము ఎత్తుగల బంగారు ముక్కు కమ్మిని ఆమె చేతులకు 10 తులముల ఎత్తుగల 2 బంగారు కడియలను తీసి, నీవు ఎవరి కుమార్తెవు? దయచేసి నాతో చెప్పుము. నీ తండ్రి ఇంట మేము ఈ రాత్రి బస చేయుటకు స్థలమున్నదా అని అడిగెను. అందుకామె, నేను నాహోరునకు మిల్కా కనిన కుమారుడగు బెతూయేలు కుమార్తెను అనెను. 25వ వచనం. మరియు ఆమె మా యొద్ద చాలా గడ్డియు మేతయు రాత్రి బస చేయుటకు స్థలమును ఉన్నవి అనగా, ఆ మనుషుడు తన తల వంచి యెహోవాకు మ్రొక్కి, అబ్రహామును నా యజమానుని దేవుడవైన యెహోవా స్తుతింపబడునుగాక. ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట మానలేదు. నేను త్రోవలో ఉండగానే యెహోవా నా యజమానుని బంధువును ఇంటికి నన్ను నడిపించెను అనెను. అంతటా ఆ చిన్నది పరిగెత్తుకొని పోయి ఈ మాటలు తన తల్లి ఇంటి వారికి తెలిపెను. రిబ్కాకు లాబానను ఒక సహోదరుడుండెను. అప్పుడు లాబాను ఆ బావి దగ్గర వెలుపట ఉన్న ఆ మనుషుని యొద్దకు పరిగెత్తుకొని పోయెను. 30వ వచనం. అతడు ఆ ముక్కు కమ్మిని తన సహోదరి చేతులనున్న ఆ కడియములను చూచి, ఆ మనుషుడు ఈలాగు నాతో మాటలాడెనని తన సహోదరి అయిన రిబ్కా చెప్పిన మాటలు విని ఆ మనుషుని యొద్దకు వచ్చెను. అతడు ఆ బావి యొద్ద ఒంటెల దగ్గర నిలిచి ఉండగా లాబాను, యెహోవా వలన ఆశీర్వదింపబడినవాడా, లోపలికి రమ్ము, నీవు బయట నిలువనేలా ఇల్లును ఒంటెలకు స్థలమును నేను సిద్ధము చేయించి తిని అనెను. ఆ మనుషుడు ఇంటికి వచ్చినప్పుడు లాబాను ఒంటెల గంతలు విప్పి ఒంటెలకు గడ్డియు మేతయు కాళ్ళు కడుకొనుటకు అతనికిని అతనితో కూడా ఉన్నవారికిని నీళ్లు ఇచ్చి అతనికి భోజనము పెట్టించెను.
గాని అతడు నేను వచ్చిన పని చెప్పక మునుపు భోజనము చేయను అనగా లాబాను చెప్పుము అనెను. అంతటా అతడిట్లనెను, నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయెను. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాసదాసీజనమును, ఒంటెలను, గాడిదలను దయచేసెను. నా యజమానుని భార్య అయిన శారా వృద్ధాప్యములో నా యజమానునికి కుమారుని కనెను. నా యజమానుడు తనకు కలిగినది యావత్తును అతనికి ఇచ్చి ఉన్నాడు. మరియు నా యజమానుడు నాతో, నేను ఎవరి దేశమందు నివసించుచున్నానో ఆ కనానీయుల పిల్లలలో ఒక పిల్లను నా కుమారునికి పెండ్లి చేయవద్దు. అయితే నా తండ్రి ఇంటికిని నా వంశీయుల యొద్దకును వెళ్ళి నా కుమారునికి పెళ్లి చేయుటకు ఒక పిల్లను తీసుకొని రావలెనని నా చేత ప్రమాణము చేయించెను. అప్పుడు నేను నా యజమానునితో ఆ స్త్రీ నా వెంట రాదేమో అని చెప్పినందుకు అతడు, ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో ఆ యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణమును సఫలము చేయును గనక నీవు నా వంశస్థులలో నా తండ్రి ఇంటి నుండి నా కుమారునికి భార్యను తీసుకొని వచ్చేదవు. ప్రియులరా, 24వ అధ్యాయములో గల ఈ 40 వచనాలకు సంబంధించినటువంటి ప్రశ్నలలో మొదటి ప్రశ్నని ఇప్పుడు చూద్దాం. 24వ అధ్యాయానికి సంబంధించి మొదటి ప్రశ్న, అబ్రహాము తన పెద్ద దాసునితో ప్రమాణమును గూర్చి చెప్పినదేమిటి? అబ్రహాము తన పెద్ద దాసునితో ప్రమాణమును గూర్చి చెప్పినదేమిటి? 2. పెద్దదాసుడు ప్రమాణమును గూర్చి అబ్రహాముతో చెప్పినదేమిటి? 3. రెండవ మారు అబ్రహాము తన పెద్ద దాసునితో ప్రమాణమును గూర్చి చెప్పినదేమిటి? రెండవ మారు అబ్రహాము తన పెద్ద దాసునితో ప్రమాణమును గూర్చి చెప్పినదేమిటి? 4. పెద్దదాసుడు తన యజమానుని మాటను బట్టి వెళ్ళుటకు ఎన్ని ఒంటెలను సిద్ధము చేసుకున్నాడు? పెద్దదాసుడు తన యజమానుని మాటను బట్టి వెళ్ళుటకు ఎన్ని ఒంటెలు సిద్ధం చేసుకున్నాడు? 5. పెద్దదాసుడు ఏ పట్టణానికి ప్రయాణమై వెళ్ళాడు? పెద్దదాసుడు ఏ పట్టణానికి ప్రయాణమై వెళ్ళాడు? 6. పెద్దదాసుడు దేవునికి చేసిన ప్రార్థన ఏమిటి?
పెద్ద దాసుడు దేవునికి చేసినటువంటి ప్రార్థన ఏమిటి? 7. దేవుణ్ణి దాసుడు ఆనవాలను గూర్చి ఏమని అడిగాడు? దేవుణ్ణి దాసుడు ఆనవాలను గూర్చి అడిగినదేమిటి? 8. రిబ్కా ఎవరి సంతానము? రిబ్కా ఎవరి సంతానము? 9. దాసుడు రిబ్కాను గూర్చి అడిగినదేమిటి? దాసుడు రిబ్కాను అడిగినదేమిటి? 10. రిబ్కా దాసునికి చేసిన పరిచారంను గూర్చి వ్రాయము. రిబ్కా దాసునికి చేసిన పరిచారంను గూర్చి వ్రాయము. 11. దాసుడు రిబ్కాకు ఏ ఏ బహుమతులు ఇచ్చాడు? దాసుడు రిబ్కాకు ఏ ఏ బహుమతులు ఇచ్చాడు? 12. దాసుడు రాత్రి బస చేయుటను గూర్చి రిబ్కాకు ఏమని చెప్పాడు? దాసుడు రాత్రి బస చేయుటను గూర్చి రిబ్కాకు ఏమని చెప్పాడు? 13. రిబ్కా దాసునికి చెప్పినదేమిటి? రిబ్కా దాసునికి చెప్పినదేమిటి? 14. రెండవ మారు దాసుడు దేవునికి ఏ విధంగా స్తుతి చెల్లించాడు? రెండవ మారు దాసుడు దేవునికి ఏ విధంగా స్తుతి చెల్లించాడు? 15. రిబ్కా యొక్క తండ్రి పేరేమిటి? సహోదరుని పేరేమిటి? రిబ్కా యొక్క తండ్రి పేరేమిటి? సహోదరుని పేరేమిటి? 16. రిబ్కా చెప్పిన మాట విని లాబాను ఎక్కడికి వెళ్ళాడు? రిబ్కా చెప్పిన మాట విని లాబాను ఎక్కడికి వెళ్ళాడు? 17. లాబాను దాసునితో చెప్పినదేమిటి? లాబాను దాసునితో చెప్పినదేమిటి? 18. లాబాను దాసునికి ఇచ్చిన ఆతిథ్యమును గూర్చి తెలుపుము. లాబాను దాసునికి ఇచ్చిన ఆతిథ్యమును గూర్చి తెలుపుము. 19. దాసుడు లాబానుతో చెప్పినదేమిటి? దాసుడు లాబానుతో చెప్పినదేమిటి? ప్రియులరా, ఈ 24వ అధ్యాయాన్ని రెండు భాగాలుగా ధ్యానించుకుంటున్నాం. అందులో మొదటి భాగంగా 40 వచనాల వరకు మనము పరిశీలించాం. ఈ 40 వచనాలలో 19 వచనాలు ఇంతవరకు మనము పరిశీలించగలిగాము. ఈ ప్రశ్నలకు సమాధానాలు వచ్చే వీడియోలో ధ్యానం చేసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.